Hi friends, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చి మన అంగళ్ళు నుంచి ముదివేడికి వెళ్తున్నాం అన్నమాట. ముదివేడికి ఎందుకు వెళ్తున్నాము ఏమనేది ఈ వీడియో లాస్ట్ వరకు చూస్తే తెలుస్తుంది ఎందుకు వెళ్తున్నామో ముదివేడుకు అనేది. నేనైతే ఇప్పుడు ప్రజెంట్ అంగల్లో అయితే బయలుదేరినా. అంగల్లో బయలుదేరి వెళ్తున్నా అనమాట. ఎక్కడికి? ముదివేడు వరకు. ముదివేడు ఎంత దూరం ఉంది ఏమనేది కూడా కావాలంటే లాస్ట్లో చెప్తాలే, మీరు అనుకోవచ్చు ఎంత ఉంది ఏమి అనేది. సరే, ఇది మా ఊరు బస్ స్టాండ్ అనమాట, అంగళ్ళు బస్ స్టాండ్. ఆల్రెడీ ఇంతకుముందు ఏమైనా వీడియోస్లో చూసే ఉంటారు, కానీ నేను చూపిస్తాను ఇదే మా ఊరు బస్ స్టాండ్ అని. అంటే మీకు తెలియాలి కదా అంగళ్ళులో బస్ స్టాండ్ కూడా ఉంది, ఎలా ఉంది ఏమి అనేది. అంగళ్ళు ఒకప్పుడైతే తెలియదు అనమాట చాలామంది వరకు. అంతకుముందు అయితే ఒకసారి పెద్ద గొలాట అయింది. అప్పుడు మన ఢిల్లీ లెవెల్కి వెళ్ళిపోయింది మా అంగళ్ళు. ఆల్రెడీ ఢిల్లీ టు అంగళ్ళు ఎక్స్ప్రెస్లు కూడా నడిచినాయి ఇప్పుడు కొన్ని రోజులు. అదే పక్కన పెట్టండి, అవంతా ఎందుకులే కానీ. తర్వాత ఇప్పుడు ఆ సర్కిల్లో వచ్చి మనం రైట్ కట్ అయినాం అనమాట ముదివేడికి వెళ్ళేదానికి. ఈ ముదివేడికి వెళ్ళేదానికి ఇది వచ్చి మన మా డిస్టిక్కి వెళ్తుంది, అన్నమయ్య జిల్లా. ఇప్పుడు కొత్తగా పెట్టారులేండి డిస్టిక్, ఆ డిస్టిక్ వెళ్ళే రూటే అనమాట ఇది. ఆల్రెడీ కొంచెం దూరమే, ఒక ఫైవ్ సిక్స్ కిలోమీటర్స్ వచ్చి ఇలా డబల్ రోడ్డు ఉంది. తర్వాత మళ్ళీ నార్మల్లే. డబల్ రోడ్ అంటే డివైడర్ రోడ్డు ఉందన్నమాట ఈ ఫైవ్ సిక్స్ కిలోమీటర్స్. తర్వాత వచ్చి డబల్ రోడ్డు ఉంది. ఇంకా కొంచెం ముందర పోయినాక కూడా బట్టలు చింపేసే టోల్ గేట్ కూడా ఉందన్నమాట. ఎందుకంటే ముదివేడు కొంచెం ముందరకు పోతే టోల్ గేట్ కూడా ఉంది. రోడ్డు ఒకటే ఉంది, ఎంత బాగుందిలే అని అనుకుంటున్నారేమో. ఇప్పుడు డబల్ రోడ్లకు టోల్ గేట్లు వచ్చేసినాయి, డివైడర్ రోడ్లకు టోల్ గేట్లు వచ్చేసినాయి. టోల్ గేట్లు లేనిదేమి మన డెవలప్మెంట్ ఏం లేదనమాట. మన ఆల్రెడీ మన ఇండియా ఇచ్చేసింది అనమాట. బయట కాంట్రాక్టులకి ఇచ్చేసి రోడ్లు వాళ్ళే వేసుకోండి, మీరే డబ్బు సంపాదించుకోండి అని వాళ్ళ కాంట్రాక్టులకి ఇచ్చేసినారులే. అదంతా పక్కన పెట్టండి, మనం మనం ఏం మాట్లాడుకున్నా మనకి ఎందుకులే కానీ అవంతా. ఇప్పుడు మనం వెళ్తున్నది అయితే ముదివేడికి వెళ్తున్నాం అనమాట. ఇది మా ఊరు దాటుతానే కురబలకోట ఉంది. కురబలకోట దాటినాక ఒక్క కిలోమీటర్ ఎగ్జాక్ట్ అంటే ఖచ్చితంగా ఒక కిలోమీటర్ ఉంది ఈ ఫ్లైఓవర్. ఈ పక్క నుంచి మీరు బండి స్టార్ట్ చేసి ఆ పక్క దిగేటాకి ఉండేతాడికి మీరు కావాలంటే మీటర్ ఆన్ చేసుకొని మీరు చెక్ చేయండి, ఖచ్చితంగా ఒక కిలోమీటర్ ఉంది. ఎందుకంటే నేను ఆ ప్రయత్నం చేసినా కాబట్టి మీకు చెప్తాను, ఇది ఒక కిలోమీటర్ ఉంది ఇది ఫ్లైఓవర్ అని. ఆ ఫ్లైఓవర్ ఎందుకు వేశారంటే కింద ట్రైన్లు పోతుందని ఫ్లైఓవర్ అయితే కట్టారు. ఆ ట్రైన్ కింద కూడా చాలామంది పైనుంచి దుంకేసి పడిపోతున్నారులే, ఫ్లైఓవర్ మీద నుంచి ట్రైన్ కిందకి పడుతున్నారు అనమాట. ఎన్నో కారణాల వల్ల పాపం ఎట్లెట్లా అయిపోతాండలే కొందరికి. ఇది ఇంకా ఫ్లైఓవర్ దిగేసాం కదా. అంటే మీరు ఏమన్నా ఆ బోర్డు నుంచి ఆ బోర్డు వరకు ఉంది అనుకుంటున్నారు, లేదాడా ఫ్లైఓవర్ మాత్రమే నేను చెప్పినట్లు ఎగ్జాక్ట్లీ వన్ కిలోమీటర్ ఉంది. సరే, ఈ మా రూట్ ఇది అంగళ్ళు టు ముదివేడు రూట్ అంతా చూసి ఎంజాయ్, ఈ మ్యూజిక్ వింటూ ఎంజాయ్ చేయండి. తర్వాత వచ్చి మనం టాపిక్కి వెళ్దాం, అంటే టాపిక్లోకి వెళ్దాం. అంటే మీరు అంటే టాపిక్ అంటే సిమెంట్ కలిపే టాపిక్ అని అనుకున్నారు, అది కాదు టాపిక్.
రే అని ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా కూర్చోబెట్టి చెప్పండి రా, వదిలేస్తారేట అలాగా.
నన్నైతే ఎవరు వదిలేయలేదు. ఒకవేళ వదిలేసినట్టు ఇంకెన్ని వీడియోలు ఇంకా అన్ని అన్ని వీడియోలు వచ్చేసిందేమో. నన్ను వదలలేక పట్టుకున్నారు కాబట్టి వీడియోస్ రాలేకపోతున్నాయి.
ఈ మ్యూజిక్ వింటూ ఎంజాయ్ చేయండి.
ఎక్కడికి నీ పరుగు, ఎందుకని ఈ ఉరుకు?
వీడియో మొదట్లోనే చెప్పాను కదా నా పరుగు ఎక్కడి వరకు అని, మళ్ళీ ఎక్కడికి నీ పరుగు అంటారే, అలా అంటే ఎలాగా మీరు? సరే, ఇప్పుడు ఎక్కడికి వచ్చేసామంటే మనం ముదివేడు క్రాస్లేకి వచ్చేసాం. ముదివేడు క్రాస్లేకి వచ్చేసాలకు కూడా వీడియో కూడా షేక్ అవుతుంది. అంటే అంత బాగా తీసాన్నారు అని లెక్క వీడియో మన వాళ్ళు. ఎట్లోలే మీకు మనకు చూపిద్దాం ఉద్దేశంతో ఎన్నెన్నో రావాల్సి జిమిక్కులు చేస్తారులే. కానీ తర్వాత ఇప్పుడు మనము ముదివేడు క్రాసే అనమాట. ఇది ఇంకా ముదివేడు కాదు, ఇంకా మనం ముందరకి వెళ్ళాలా. వీటి నుంచి మళ్ళీ ఎంత వెళ్ళాలా, వెళ్ళాలి ఒక మూడు కిలోమీటర్లు వెళ్తే మళ్ళీ ముదివేడు వచ్చేస్తుందిలే. మనమేమి దగ్గరే, దూరం ఏమి లేదనమాట. కానీ ముదివేడికి ఎందుకు వెళ్తున్నాం ఏమనేది ఇంతవరకు చెప్పలేదు అనుకుంటున్నారా? చెప్తా చెప్తా చెప్పే టైం వస్తుంది కదా, ఖచ్చితంగా ముందరకు వెళ్తే చెప్పేస్తా. ఇప్పుడు ఆపండ్రా బాబు ఈ వీడియో షేకింగ్ ఆపండ్రా, ఏమైపోతుంది, ఎందుకు అట్లా ఊపుతాండరు? ఆపేసినారులే, మీరేం బాధపడద్దండి. ఓకే.
ఏమిరా బాలరాజు, ఏమిరా ఉపయోగం దేశానికి నీ వల్ల? ఏదన్నా పని చేసుకోరా.
హలో సార్ గారు, ఇది కూడా ఒక పనే. చాలామంది ఇదే పనిగా పెట్టుకున్నారు తెలుసా. ఏది యూట్యూబ్లో వీడియోస్ పెట్టడము, మన సబ్స్క్రైబర్స్ కోసము చూపించడము. చాలామంది వెళ్ళలేని వాళ్ళు, అలా మేము చేయలేకపోతున్నామని ఫీల్ అయిన వాళ్ళ కోసం అంతా మాలాంటి యూట్యూబర్లు ఏం చేస్తారంటే వీడియోస్ పెడుతున్నారు. వీడియోస్ పెట్టిన దానికి ఇదే బాధ లేదు, కానీ మరీ చిన్న చిన్నవి అదేంది చెప్తాను, చిన్న చిన్నవి కూడా పెడుతున్నారు. దాంట్లో కూడా వేలల్లో లైకులు, లక్షల్లో సబ్స్క్రైబర్లు. అదే ఆశ్చర్యంగా ఉంది నాకైతే. అంటే అది కూడా నచ్చుతున్నా ఏం లెక్క, కానీ మనం పెట్టే వీడియోసే నచ్చడంలే మన సబ్స్క్రైబర్స్ కోసం. ఉన్ని ఏదో ఒక రోజు నచ్చుతుందిలే, కానీ నేనేం అట్లా ఫీల్ ఏం కాలా. మీరు నచ్చని నచ్చకపోయినా నేనైతే వీడియోస్ పెట్టడం అయితే ఆపడం లేదు కదా. ఏదో ఒకటి నాకు తోచిన వీడియో పెడతాన్నా, మీరు చూడండి, ఎంజాయ్ చేయండి, కామెంట్ కానీ చేయండి. కామెంట్లు అయితే చేసేదానికి లేదులే మనకు సబ్స్క్రైబర్లకు పాపము. నా మన దాంట్లో ఉన్న సబ్స్క్రైబర్లకు ఎవరికి కామెంట్ పెట్టేంత టైం లేదు పాపం, అంతా బిజీ పర్సన్స్, ఏం చేయలేం మనము. అట్లంతా ఫీల్ ఏం కావాల్సిన అవసరం ఏం లేదు. అది అట్లా ఎగిరించాల బండి, చూసారా కింద ముందర అట్లా ఎగిరిస్తే సెట్ అయిపోతాయి నడాల నొప్పులు అవి ఇవి అంతా. ఇది మన ముదివేడులోకి ఎలాగా స్ట్రైట్గా వెళ్ళకన్నా లెఫ్ట్కి వెళ్తున్నా అనమాట. లెఫ్ట్కి వెళ్తే ఇది బైపాస్. ప్రతి ఊరికి ఇప్పుడు బైపాస్లు వచ్చినాయి తెలుసా, చిన్న ఊర్లకు వచ్చినాయి, పెద్ద ఊర్లకు వచ్చినాయి. ఈ బైపాస్లో ఇలాగ మళ్ళీ వెళ్ళిన తర్వాత రైట్కి తిరుగుతున్నా. ఈ రైట్కి తిరిగితే ఏమొస్తుంది ఏమైనా అనుకుంటున్నారా? రైట్కి తిరిగితే ఏమొస్తుంది? ముదివేడు జాతర వస్తుంది అనమాట. ఈరోజు ముదివేడు జాతర. ఆ జాతర వీడియో మీకు చూపిద్దామనే ఉద్దేశంతో నేను బయలుదేరి వెళ్ళినా. ఎలా ఉంటుంది ఏమని. మా పక్క మా సైడు అన్నలా మా సైడు చాలా బాగా జరుగుతాయి జాతరలు. ఇంకా ఇంతకుముందు రికార్డ్ డ్యాన్సులు ఉన్నాయి, ఇప్పుడు అలాంటివి ఏం లేవు, రికార్డ్ డ్యాన్సులు లేవు అంతా. ఇప్పుడంతా డీజే జిప్ జిప్కి అంతా. ఇంతకుముందు అయితే రికార్డ్ డ్యాన్సులు ఉన్నాయి, ఎంత మేలుకొని చూసేవాళ్ళు. ఇప్పుడు పాపం రికార్డ్ డ్యాన్సులు లేక చాలామంది ఫీల్ అవుతూ ఉంటారు. వాళ్ళల్లో నేనైతే ఒకరిని కాదులే, వాళ్ళలో నేను ఒకరిని అంటారేమో అనుకున్నారేమో, కాదు నేనైతే ఒకరిని కాదు. మనం పెద్ద ఇంట్రెస్ట్ ఏం లేదు, ఎప్పుడో చిన్నగా ఉన్నప్పుడు వెళ్ళాంలే రికార్డ్ డ్యాన్సులకు. నేను మీకు చెప్పేది అర్థం కాకపోవచ్చని ఒక చిన్న బిట్టు ప్లే చేశా, రికార్డింగ్ డ్యాన్స్. అలా ట్రాక్టర్లకు వెనకాల కరుసుకొని నా వెండి పోతా అన్నారు ముందు. ఇప్పుడు అలాంటివి ఏమీ లేవు, మొత్తం అంతా స్ట్రిక్ట్ చేయనారు. సరేలే కానీ ఇప్పుడు మనము ముదివేడికి అయితే చేరుకున్నాము జాతరకు. ఇంక జాతరలో బండి పార్క్ చేసి ఎలా ఉంటుంది ఏమనేది, ఏమేమి ఉంటాయి జాతరలో స్పెషల్గా ఏముంటాయి అని ఇంతకుముందు ఆల్రెడీ జాతర ఒకటి పెట్టా, అదేదో జా సిటీఎం జాతర. కానీ అది నైట్ టైం కదా, మీకేమంతగా కనపడడం లేదు, కనిపించలేదు, నాకే నచ్చలే వీడియో. ఓకే అది పక్కన పెడితే ఇంకా డే టైంలో మంచి వీడియో తీసి పెడదామని జాతరది వచ్చా నేనైతే, సరేనా. తర్వాత ఇప్పుడు బండి పార్క్ చేయడానికి వెళ్తున్నాను అనమాట. పిల్లోడు కూడా రానియడంలే నన్ను, ఎందుకో ఏమో అడ్డపన్నాడు. సరేలే పక్కకి వెళ్ళిపోయాడు. తర్వాత వచ్చి పార్క్ చేసి మనం జాతరలోకి ఎంటర్ అయిపోదాం. ఎలా ఉండాలి, ఏమున్నాయి ఈ జాతరలో, ఎక్కువ ఏమున్నాయి, ఏమంత స్పెషల్గా ఉన్నాయి అనే దాని గురించి మనము డిస్కషన్ చేసుకుందాం. అంటే మీరు కామెంట్ కనెక్ట్ చేయండి, నేను మామూలుగా చెప్తాను. ఇది జాతరలో స్టార్టింగ్ ఎత్తుకుంటే మనం పార్క్ చేసిన తర్వాత అన్నా సత్తేసుకో అన్నా చూడలేకపోతున్నాము. సరే వెతుకుంటానే మనకు స్వీట్ షాపులు దొరికినాయి. మొత్తం అంతా అటు సైడ్ అంతా రైట్ సైడ్ అంతా స్వీట్ షాపులు ఉన్నాయి. ఇంక లెఫ్ట్ సైడ్లో వచ్చి పూజకు కావాల్సిన ఐటమ్స్ అంటే టెంకాయలు అవి ఇవి ఉన్నాయన్నమాట. ఇంకా ఈ ముదివేడు జాతరకు ఎవరెవరు వెళ్ళినారు లేదా అనేది వాళ్ళు చూసుకుంటే చాలా ఆనందపడతారనమాట ఆ జాతరలో ఉండేవాళ్ళు. కానీ వాళ్ళ వరకు మన వీడియో రీచ్ అవుతుందా లేదా అనేది తెలియడంలే. ఎందుకంటే వాళ్ళు చూసుకుంటే ఆ రోజు వెళ్ళి వచ్చేసింటారు. తర్వాత వాళ్ళు అబ్బా మేము జాతరలో కనపడినామనేది వాళ్ళకి తెలిసిందనుకో చాలా ఆనందంగా ఉంటుంది. ఎందుకంటే ఎవరైనా కూడా అంతే. ఎందుకంటే కెమెరా ఉందంటే ఒకలాగా బిహేవ్ చేస్తారా, కెమెరా లేవు నార్మల్గా ఉన్నప్పుడు ఒకలాగా బిహేవ్ చేస్తారు. ఆ కెమెరా ముందర నటించేదానికంటే కూడా నార్మల్గా ఉన్నప్పుడు వాళ్ళ వాళ్ళు చూసుకుంటేనే చాలా ఆనందంగా ఉంటుంది. ఎవరివైనా అంతే, నాదైనా కానీ ఎవరిదైనా కానీ కొన్ని కొన్ని షార్ట్స్ అలాగా ఈ జాతరలో మనం వెళ్తున్నాం. కానీ ఆ పక్క ఈ పక్క ఈ జాతర మొత్తం అంతా ఎత్తుకుంటే కూడా స్వీట్ షాప్లో ఉన్నాయి. కానీ ఆ స్వీట్ షాప్లు అనేది పక్కన పెడితే ఇంకొకటి ఉంది. నాకైతే ఈ జాతరలో ఈ పక్క ఆ పక్క మొత్తం స్వీట్ షాప్లో ఉన్నాయా, ఒకరు కూడా గ్లాసులో పెట్టి గ్లాసుల్లో పెట్టి దానికి దుమ్ము పాడు పోకన్నా చేసి అమ్ముకుందాం అనుకునే వాళ్ళు ఒక్కరు కూడా లేదు. ఈడ మధ్యలో నడుచుకుంటూ పోతా అంటే కాళ్ళకు వచ్చే దుమ్ము అంతా ఆ స్వీట్ల మీదనే పడుతుంది. మళ్ళీ ఆ స్వీట్లే మనం కొనుక్కొని ఇంట్లోకి పోతారు. అది అది ఏదో చెప్తానులా, ఎక్కడికన్నా వెళితే అదే జాతరలు కాడికి వెళ్తే ఏదో ఒకటి తీసుకొని వెళ్ళాలి, ఉట్ట ఒత్తి చేతులతో వెళ్ళ ఏంది ఒట్టి చేతులతో వెళ్ళకూడదు అంటారన్నమాట. అలాగా మూఢనమ్మకాలు నమ్మే వాళ్ళు చాలామంది ఉంటారు. అలాంటి వాళ్ళు ఏం చేస్తారు, ఇలాంటివన్నీ తీసుకెళ్తారు. తర్వాత అదే చెప్తాను, రో ఆరోగ్యాలకు దెబ్బతింటాయి, దుమ్ము అంతా పడుతుంది, ఆ దుమ్ము ఎత్తుకొని పోతారు. ఒకరు కానీ మొత్తం నేను జాతర అంతా గమనించిన ఒక్కరు కూడా గ్లాసుల్లో పెట్టి పాడు దాన్ని ప్యాక్ చేసి ఇద్దాం అనుకునే వాళ్ళే లేరు. ఈ ఫుడ్ ఇన్స్పెక్టర్లు ఉంటారు కదా, ఈ గ్లాసుల్లో పెట్టి ఆడ ఈడ బేకరీలో మాత్రం చెక్ చేస్తా అంటారు. వచ్చి ఏంటి స్పూన్లు స్పూన్లు తిని తిని చెక్ చేస్తా అంటారు. నేను చాలా సార్లు గమనించిన. కానీ ఇలాంటి చోట్లకి ఎందుకు రారు, ఎందుకు పెట్టరు అనేది తెలియదు. అన్నా మీరు నన్ను తప్పుగా అనుకోద్దానన్నా, మా వ్యాపారాల మీద ఇలా చెప్తా ఉండవేమి అని. ఎవరిదైనా ఆరోగ్యం ఆరోగ్యమే అన్నా, మీరు కూడా ఇలాంటి దుమ్ము పడకన్నా జాగ్రత్త చేసుకొని అమ్ముకుంటే చాలా బాగుంటుందన్న. నాకు నచ్చిన వరకు చెప్తున్నా నేనైతే. నా మాట నేను చెప్పినది దాంట్లో తప్పు ఉందా లేదా కరెక్ట్గా ఉందా అనేది మీరు ఎవరైనా కూడా నాకు కామెంట్ పెట్టండి. ఒకరన్నా కామెంట్ చేయండి వీడియోలు చూసిన వాళ్ళు, నేను చెప్పింది ఏమైనా తప్పు ఉందా లేదా అని. తర్వాత ఇంకా పిల్లలు ఆడుకునే items, teddy bears, chocolates, biscuits ఇవన్నీ ఉండేది కామనే జాతరలో. ఏమంటే పర్టికులర్గా ఇది ఈ జాతర వచ్చి రంజాన్ నెలలో వచ్చింది, రంజాన్ నెలలో వచ్చింది. కానీ చాలా వరకు ఏమవుతుందంటే జాతరలో వచ్చినప్పుడు పాడు ఆ చుట్టుపక్కల ఉండేవాళ్ళు ముస్లిమ్స్ పాడు రోజాలు పాడు ఉంటారు కదా, వాళ్ళు వెళ్తారా వెళ్ళరా అని అనుకుంటారు. కానీ చూడండి, అలాంటి పట్టింపులు ఏమీ పట్టించుకోకుండా దీంట్లో మొత్తం అంతా ఫిఫ్టీ పర్సెంట్ మంది వాళ్ళే ఉన్నారు. ఓకేనా? చూడండి, నేనే చెప్పేది వద్దు, వీడియోలో చూడండి, ఎందుకంటే వాళ్ళే ఎక్కువ కనపడుతున్నారు ఈ వీడియోస్లో కూడా. అలాంటివి ఏమిటి పట్టింపులు లేకన్నా మా పక్కన ఎటువంటి కులాలు మతాలు పట్టింపులు అనేవి ఏంటివి లేవు. కానీ వాళ్ళకు ఏదో చెప్తానులే, వీళ్ళు రాజకీయాల కోసమే వాళ్ళు లేపుతున్నారు తప్ప బురద మనకైతే అలాంటివి ఏమీ లేవు. కుల మత భేదాలు. జాతరలకు వెళ్తారు, ఉరుసులకు వెళ్తారు, వాళ్ళు వీళ్ళు తింటారు, వాళ్ళ ఇళ్ళలో వీళ్ళు తింటారు, వీళ్ళ ఇంట్లో వాళ్ళు తింటారు. మాకు అలాంటి పట్టింపులు అయితే ఏమీ లేవు. ఈ ఎలక్షన్ల కోసం రాజకీయాల కోసం ఇవే కుల మతాలు కూడా ఘర్షణలు పెడుతున్నారు.
అన్నీ ఉన్నాయి కానీ ఎక్కడైతే నిమ్మకాయ సోడా ఉంది, బాగుంటుంది అనమాట. వేడి ఎక్కువ ఉంది కాబట్టి తాగితే బాగానే ఉంటుంది, కానీ తాగలేనులే నేను. ఎందుకు తాగలేనంటే ఇంతకుముందు చెప్పాను కదా, అందుకే నేను తాగలేను. తర్వాత ఇప్పుడు మనం టెడ్డీ బేర్ షాప్కి వెళ్దాం. టెడ్డీ బేర్ షాప్లో అయితే టెడ్డీ బేర్లు అయితే చాలా ఉన్నాయి. అంటే కాస్ట్ కూడా అలాగే ఉన్నాయనుకో, వాళ్ళు చెప్పే రేటుకు మనం కొనలేం. ఈ ఉరుసులో ఇది సారీ ఈ జాతరలో మొత్తానికి లైట్లు వేసి మరీ ఎక్కువ సేల్ చేస్తున్నది మాత్రం ఈ లేడీస్ ఐటమ్స్ మాత్రమే. ఎనీ పీస్ యాభై రూపాయలంట. అంటే క్లిప్పులు పాటు లైటింగ్ పెడితే మెరుస్తాయనే ఉద్దేశంతో లైట్లు వేసినారు. ఏడ చూసినా ఇన్ని కుక్క పిల్లలు ఒకటేసారి రమ్మని పిలిస్తే ఏటికబ్బా వచ్చేది నేను. చూడండి మొత్తం స్వీట్ షాప్లే. మీరు వీడియో చూసిన దాంట్లో నేను చెప్పిన దాంట్లో ఏమన్నా తప్పు అనిపిస్తే ఖచ్చితంగా నాకు కామెంట్ చేయండి. ఫైనల్గా వచ్చి జాతర జరుగుతున్న గుడి అనమాట ఇలా ఉంది ఆ గుడి. ఆ గుడి లోపల వెళ్ళేదానికైతే నేనైతే ధైర్యం చేయలేకపోయినా, ఎందుకంటే జనాలు ఫుల్గా ఉన్నారు, లోపలికి మనం పోలేము, మళ్ళీ బయటకు వచ్చే లేట్ అవుతుంది అని నేనైతే చేయలేకపోయినా. పూజ కావాల్సినవన్నీ ఇక్కడ దొరుకుతాయన్నమాట. సరే, ఇంతటితో ఈ వీడియో మీకు మన సబ్స్క్రైబర్స్ కోసం చూపిద్దాము అనే ఉద్దేశంతోనే ఈ వీడియో చెప్పడం జరిగింది, చేయడం జరిగింది. ఓకే, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. ఎందుకంటే మేము పెట్టే వీడియోలు ఇంకా కొన్ని మంచి వీడియోలు ఉంటాయి, అలాంటివైనా ఏదో వీడియోస్ అయినా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. మీరు చూస్తే మేము ఆనందపడతాం అనమాట. వ్యూస్ ఓకేనా?